కుండల స్నానాలు రా ఒరంజన్న, నీ వల్ల పూజలు రా ఒరంజన్న. అంటే దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కాదు, సంక్రాంతి కాదు, మరి ఏం పండగ అంటే మన మల్లారం గ్రామం లోపల మహానుభావుడు పేరు తెచ్చుకున్నటువంటి వాడు, చిన్నతనము లోపల మనందరి లోపలికెళ్ళి దూరం అయిపోయినటువంటి మహానుభావుడు అటికేటి ఓదెల గారు స్వర్గాస్తుడైపోయిండు. కాబట్టి స్వర్గం లోపలున్న అటికేటి ఓదెల గారి ఆత్మకు శాంతి చేకూరాలనని 25 ఆటలు కోసుకొని విందు భోజనాలు పెట్టినా 10 మంది వస్తారు తిరిగిపోతారు. కానీ రామాయణి అంటే రౌతు అడ్డం రాదు, భగవంతాని దయ అంటే బండడ్డం రాదు, పరమాత్మ నీ దయ అని అంటే పాపాలు తొలగిపోతాయని అటికేటి ఓదెల గారి పేరు మీద జరిగేటి ఒగ్గు కథ పండగ. మరి ఏ లోకాన ఉన్న అటికేటి ఓదెలు ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి మేము స్మరించుతూ మాకు అవకాశం ఇచ్చిన వారి బంధుమిత్రులందరికీ పేరు పేరున మా కళా సుమాంజనులు. మరి సాయంత్రం శుభవేళ. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే ఇక మా కథను మేము ప్రారంభం చేస్తాం. ఇక రామనామ స్మరణలోన రామాయణ్ణి ఎవరైతే వింటారో, రామాయణ్ణి ఎవరైతే అంటారో యజ్ఞం చేసినంత పుణ్యమట. వివరే రామరసం తాగురా అన్నాడు త్యాగరాజు. అనరా నోటనరా నోటనకున్న శౌలాత విననన్న వినరా. ఏంటిది పవిత్రమైనటువంటి రామనామం. రామాయణ్ణి ఎవరైతే వింటారో, రామాయణ్ణి ఎవరైతే అంటారో అక్కడ హాన్యనైనంతటి వాడు కాళ్లకు ఉక్కు సంకెళ్ళు వేసుకొని నిల్చుంటాడట. ఎందుకు రకని అంటే నా పాపకారి పాదాలు ఎటన్న పోతాయో ఏమో అన్న భయానికి. పుననతి మరణము పుననతి జనుమము, పుట్టిన వారికి సావు తప్పదు, సచ్చే వారికి పుట్టుక తప్పదు. కాడియే తల్లి కట్టెలే చుట్టాలు అగ్గే ఆత్మ బంధువు. మనం వెళ్ళిపోగా జాగలడ్డం రావు, భూములడ్డం రావు, కొడుకులడ్డం రారు, కొమ్మలడ్డం రావు. నీళ్ల మీద బుగ్గ నిల్వదు ఈ శరీరము. నెత్తురు మాంసము తిత్తియే కాని పుత్తడి మాత్రము కాదయ్యా. భూమి మీదకొచ్చినప్పుడు 4 రోజులు అందరితోని కలిసి మెలిసి సుఖంగా ఉండు, లేకపోతే నీకే పెయ్యంత మండు అంటారు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, పవిత్రమైనటువంటి రామనామస్మరణ జరుగుతున్నది కాబట్టి రాములకు బంటు రాజ్యాన దేవుడు ఒక్కసారి కొండగట్టడం వల్ల కంటే మీరు చేయనన్నట్లయితే ఆ కొండగట్టు లోపల ఉన్న ఆంజనేయుడు కదిలి మన ముందరికి వచ్చినట్టు కావాలి. ఆ భగవంతుడు మీకు ఇచ్చిన చేతులుంటేనేమో చప్పట్లు కొట్టుండ్రి, భగవంతుడు ఇచ్చిన నోరుంటేనేమో చేయనన్నుండ్రి. ఇక చేతులు లేని వారు ఎట్లా చప్పట్లు కొట్టరు, నోరు లేని వారు ఎట్లా చేయనరుల్లా. నోరుండి గిట్ల చేయనక చేతులుండి గిట్ల చప్పట్లు కొట్టలేరు అనుకో అనుకో అన్నోళ్ళ రోగాలు మొత్తం అన్నోళ్ళ కత్తే మీ ఇష్టమిగా.
అనుకో అనుకో
ఏం వస్తాయి
రోగాలు వస్తాయి.
ఆ మీ ఇష్టమిగా. మరి కొండగట్టు అరవల్లాకి,
జై
మరి శ్రీ రేణుకా ఎల్లమ్మకి, మరి తెలుగుల్ల పెద్దమ్మకి
జై జై.
వారి గుండముల స్థానాలు రా వరంజన్న, నీ గుల్ల పూజలు రా రంజన్న, నీ కుండముల స్థానాలు రా వరంజన్న, నీ గుల్ల పూజలు రా రంజన్న, నీ మడుగుల స్థానాలు రా వరంజన్న, మండపాల పూజలు రా రంజన్న, ఆంజనేయ నీ మడుగుల స్థానాలు రా వరంజన్న, మండపాల పూజలు రా రంజన్న. ఓ నువ్వు రావులకు బంటూ రా వరంజన్న, రాజ్యాన్ని దేవుడా రా రంజన్న.
ఆంజనేయ
అయ్యో సీతమ్మ దూతావురా వరంజన్న, చిత్రమైన దేవుడా రా రంజన్న. ఓ ఆగో సీతమ్మ దూతావురా వరంజన్న, చిత్రమైన దేవుడా రా రంజన్న. అరే గుండముల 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 స్నానాలు రా వరంజన్న, నీ గుల్ల పూజలు రా రంజన్న. నీ మడుగుల స్నానాలు రా వరంజన్న, మండపాల పూజలు రా రంజన్న. అయ్యో రామగిరి మండలము వరంజన్న, రామగిరి కీలా మీద రంజన్న. నువ్వు రామగిరి కీలా మీద వరంజన్న, రొక్కుమై తెలిసి రవంజన్న.
రామగిరి కిల్లా మీద
అల్లల్లల్లల్ల అయ్యో రామగిరి కీలా మీద ఓ రంజన్న రోతువై నెలిసినావురా రవంజన్న.
రామగిరి కిల్లా మీద వరంజన్న
అయ్యో రాగుండం దిగలట ఓ రంజన్న రాజ్యాన వెలుగులాట రవంజన్న.
రామపురం తీగలట వరంజన్న రాజాల వెలుగులాట రవంజన్న.
అయ్యో చిన్న చిన్న బుగ్గాలట ఓ రంజన్న చిత్రమని ఎలుగులాట రవంజన్న.
చిన్న చిన్న బుగ్గలాట వరంజన్న చిత్రమైన వెలుగులాట రవంజన్న.
నీ పేరింట రోమాలు రా ఓ రంజన్న పేరు కల్ల దేవుడావు రవంజన్న.
నీ పేరింట రోమాలురా వరంజన్న పేరుగల్ల దేవుడావురా రవంజన్న.
ఆంజనేయ నీ కడగడుగు మొక్కులు రా ఓ రంజన్న ఆదుకునే దేవుడావు రవంజన్న.
అడగడుగు మక్కులురా వరంజన్న అనుకున్న దేవుడావురా రవంజన్న.
అయ్యో అడగడుగు మొక్కులు రా ఓ రంజన్న ఆదుకునే దేవుడావు రవంజన్న.
అడగడుగు మక్కులురా వరంజన్న అనుకున్న దేవుడావురా రవంజన్న.
నువ్వు కరీంనగర్ జిల్లాలో రా ఓ రంజన్న కదర్రకు దేవుడావు రవంజన్న.
కరీంనగర్ జిల్లాలోనా వరంజన్న కరుణాకు దేవుడావురా రవంజన్న.
అయ్యో కరీంనగర్ జిల్లాలో రా ఓ రంజన్న కదర్రకు దేవుడావు రవంజన్న.
కరీంనగర్ జిల్లాలోనా వరంజన్న కరుణాకు దేవుడావురా రవంజన్న.
అరే గుండముల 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 స్థానాలు రా ఓ రంజన్న నీ గుళ్ళ పూజాలు రా రవంజన్న.
గుండముల స్నానాలురా వరంజన్న నీ గుళ్ళ పూజలురా రవంజన్న.
నీ మడుగుల స్థానాలయ్యో ఓ రంజన్న మండపాన పూజాలయ్యో రవంజన్న.
మడుగుల స్నానాలయ్యా వరంజన్న మండపాల పూజలయ్యా రవంజన్న.
మరి కొండగట్టు మన వల్లాకి అరే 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 బ్రహ్మాండవారు లోక సంచారి మద్దులు మారెల్లు మానేటి గడ్డ మరువన్న తల్లి విద్య చెప్పినవాడో వీరణ వాళ్ళు విద్య చెప్పిందానో భూరాజ అమ్మవారు పార్వతి పరవేలంటవే. అవ్వా మరి ఏం కథగా ఉన్నో చెప్పేదంటే కథను ప్రారంభం చేద్దాం. ఎవరన్నా ఒక్కరు తెలిసిన వారు కథ గురించి చెప్పేదుంటే ఇక కథను ప్రారంభం చేద్దాం. ఇక తొందరగా చెప్పుంటారు కథ పేరు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.